డిసెంబర్లో జరిగిన పత్రీజీ ధ్యాన మహాయాగంలో స్టాల్ పెట్టడం, అప్పుడే ఒక చిన్న ఆలోచన వచ్చింది. అప్పుడు దాకా జరిగిన ఎయిటీ పర్సెంట్ వర్క్ కూడా కేవలం నలుగురు ఐదుగురు pyramid మాస్టర్ల సహకారంతోనే అయిపోయింది. ఈసారి అలా కాదు, ఎందుకు అనిపించింది అంటే ఇదంతా ఆగి ఇదంతా జరగడానికి కారణం పత్రి గారు అందరూ ప్రతి విషయంలోనూ ఉండాలనుకున్నారు కదా. పెద్ద పెద్ద పిరమిడ్లు కట్టాడు పత్రి సార్. ఎప్పుడైతే చెప్పేవాళ్ళు అందరూ భాగస్వామ్యం ఉండాలి, అందరూ భాగస్వామ్యం ఉండాలని. మరి పత్రిగారు సినిమా తీస్తున్నాడు, అందరూ భాగస్వామ్యం లేకపోతే ఎట్లా? బట్ అందరిని ఎలాగైనా భాగస్వామ్యం చేయాలని అనిపించింది. అప్పుడు ఒక చిన్న ప్రణాళికతో వచ్చాం. ఏంటి ఆ ప్రణాళిక? ఒక్కొక్క pyramid మాస్టర్ రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తే, అలా ఒక ఐదు వేల మంది రెండు వేల ఐదు వందలు ఇస్తే మనకు ఒక డెబ్బై ఐదు లక్షలు వస్తుంది. యాభై లక్షలు పెట్టి సినిమాని పూర్తి చేసి మిగతా ఇరవై ఐదు లక్షలతో ఒక వంద థియేటర్స్లో సినిమాని రిలీజ్ చేద్దాం. pyramid మాస్టర్లందరికీ థియేటర్లో పత్రిగారి సినిమాని ఒక అనుభూతి, మంచి అనుభూతినిద్దాం థియేటర్లో చూపించి అని ఇంకొక ఆలోచన వచ్చింది.
Brahmarshi Patriji, Brahmarshi Patriji.